ఫర్టిలైజర్స్ షార్టేజ్ ఉందని చెప్పేసి, యూరియా డిఏపి షార్టేజ్ ఉందని చెప్పేసి కొన్ని అవాంతరాలు సృష్టించడం జరుగుతుంది. అయితే మనం రైతాంగం అంతా కూడా ఏం భయపడాల్సినటువంటి అవసరం లేదు. మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో మన జిల్లాకు సరిపోను ఫర్టిలైజర్స్ అంతా కూడా అందుబాటులో ఉన్నాయి. రైతులలో లేనిపోని ఒక అపోహలు సృష్టించి యూరియా దొరకదేమో, డిఏపి దొరకదేమో, సకాలంలో రాకపోతే మనం ఇబ్బంది పడతామని చెప్పేసి రైతులందరూ కూడా సొసైటీల దగ్గరికి, డిసిఎంఎస్ ఆఫీసుల దగ్గరికి, అందరి దగ్గరికి కూడా రావడం జరుగుతుంది. కొంతమంది ఇది గమనించుకోవాలి. రైతాంగం అంతా కూడా ఒక నెల ముందర నీళ్లు రావడంతో అందరూ కూడా పంటలు వేసుకొని కూడా ఈరోజు బాగున్నారు. కాబట్టి రైతాంగం ఎక్కడే కానీ భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీకు కాంప్లెక్స్ ఎరువు కానివ్వండి, యూరియా కానివ్వండి, మన రై మన ప్రాంతానికి సరిపడా ఫర్టిలైజర్స్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. దయచేసి రైతులు గమనించుకోవాల్సింది ఒకటే, మీరు ఈ ఈ క్రాప్కి చేసినారు, మీకు ఎంతైతే అవసరం ఉందో అక్కడి వరకే తీసుకోండి. మనకు మళ్ళీ వస్తుందో రాదో అని చెప్పేసి దయచేసి స్టాకులు పెట్టుకుంటే మీరు నష్టపోతారు. ఎందుకంటే కొంతమంది వ్యాపారస్తులు కూడా దీన్ని ఆసరాగా చేసుకుని కూడా బ్లాక్ మార్కెట్లో తెరదీయాలని చెప్పేసి చాలా మంది ప్రయత్నాలు చేస్తున్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మా ప్రభుత్వం ఉపేక్షించే ప్రసక్తే లేదు. రైతాంగానికి సరిపడా ఫర్టిలైజర్స్ అంతా కూడా అందుబాటులోకి వస్తుంది. ఖచ్చితంగా ఎవరే కానీ ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండవది వచ్చేసి మనకు మళ్ళీ కేస్కినాల్ పరివారక ప్రాంతం అంతా కూడా వాటర్ వచ్చాయి కాబట్టి అందరూ డిఏపి కొరత వస్తుందేమని భయపడుతున్నారు. మీరు ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. నిన్ననే మార్కెట్ డిఏపితో మాట్లాడాను. మనకు కావాల్సినటువంటి డిఏపి కూడా అందుబాటులో ఉంది. యూరియా కానీ అన్ని అన్నీ కూడా ఉన్నాయి. మనం గమనించుకోవాల్సింది ఒకటే, ఎందుకంటే రైతులకందరికీ కూడా ఒక లేనిపోని అపోహలు సృష్టించి ప్రజల్లో ఒక భయాంకరమైనటువంటి వాతావరణం సృష్టించాలని కొంతమంది ప్రయత్నాలు చేస్తుండొచ్చు. వాటిని మీరు నమ్మాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా మన ప్రాంతానికి సరిపడే ఎరువులు అన్ని కూడా అందుబాటులో ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇకపోతే ఎండోమెంట్ మినిస్టర్ గారు మొన్న పర్యటనకు వచ్చినప్పుడు ఆల్రెడీ వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇది ఎస్టిమేట్లతో కూడా తీసుకెళ్తే ఆయన మనకు అన్ని మన రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకు ఉండేది సరస్వతి అమ్మవారి టెంపుల్ ఏకైక క్షేత్రం కొలను భారత అమ్మవారి క్షేత్రమే కాబట్టి ఆ క్షేత్రానికి కావాల్సినటువంటి మౌలిక వసతులకు సంబంధించినటువంటి అది కానివ్వండి, మండపానికి సంబంధించినటువంటి ఇంకా కొంత నిరుపయోగంగా నిలబడిపోయినటువంటి పనులకు మళ్ళీ నిధులు కేటాయించాలని చెప్పేసి వారిని అడగడం జరిగింది. వారు అడిగిన వెంటనే దాదాపు కొలను భారత అమ్మవారికి తొంభై ఆరు లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. రెండవది పాములపాడు మండలం మద్దూరు గ్రామానికి కూడా వీరభద్ర వీరభద్ర స్వామి గుడికి కావాల్సినటువంటి ఎండోమెంట్ వాళ్లకు పిలిచి ఆ గుడికి సంబంధించినటువంటి ఎస్టిమేట్లు అన్నీ కూడా పంపించి ఆ గుడికి కూడా దాదాపు ఈరోజు మనం చూసుకున్నట్లయితే యాభై ఆరు లక్షలు ఆ గుడికి కూడా మంజూరు చేయడం జరిగింది. పాములపాడు మండలం మద్దూరు విలేజ్లో ఉన్నటువంటి వీరభద్ర స్వామి గుడికి కూడా యాభై ఆరు లక్షలు శాంక్షన్ చేయడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. లేకపోతే మూడవది, ఏదైతే నా స్వగ్రామమైన అల్లూరు గ్రామంలో ఎప్పటి నుంచో మా గ్రామస్తులు కలలు కంటున్నటువంటి కళ రామాంజనేయ స్వామి గుడి కట్టాలని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేసినారు. కానీ ఆ ప్రయత్నాలు విఫలమైనారు. ఈరోజు భగవంతుడు మనకు ఈ అవకాశం వచ్చింది. మనం పుట్టిన గ్రామానికి ఏదో సేవ చేయాలి, మనం ఆ గ్రామంలో పుట్టినందుకు రుణం తీర్చుకోవాలి, ఆ ప్రజలకంతా కూడా గుర్తుండిపోయే విధంగా రామాంజనేయ స్వామి గుడి కట్టాలని చెప్పేసి, సీతారామాంజనేయ స్వామి గుడి కట్టాలని చెప్పేసి తలుచుకొని ఆ గుడికి కూడా దాదాపు అంటే ముప్పై ఆరు లక్షలు శాంక్షన్ చేయించడం జరిగింది. దాంట్లో మనకు ప్రభుత్వం ద్వారా దాదాపు ఇరవై ఐదు లక్షల అరవై వేల రూపాయలు కూడా ఆ గుడికి కూడా మంజూరు చేయడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మంత్రి గారు అడిగిన వెను వెంటనే మనం నియోజకవర్గానికి ఈ నిధులు కేటాయించడం అనేది చాలా సంతోషించదగినటువంటి విషయం. ఎందుకంటే పురాతనమైనటువంటి గుళ్ళను కూడా ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వా గుడులకు కావాల్సినటువంటి ధూపదీప నైవేద్యాలకు కావచ్చు, ధూపదీప నైవేద్యాలకు కూడా ప్రతి అర్చకునికి కూడా ఇవాళ జీతాలు ఇచ్చే కార్యక్రమానికి కూడా మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని చుట్టిందని చెప్పేసి తెలియజేస్తున్నాను. కాబట్టి ఒకసారి దేవాదాయ శాఖ మంత్రి వారికి కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అడిగిన వెంటనే ఈ గుడులకంతటి కూడా నిధులు సమకూర్చినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.